సోమిశెట్టి Madhusudhan గారికి Janasena పార్టీ తరఫున 55 లక్షల రూపాయలు Pawan Kalyan గారు ప్రకటించారు. మరి ఈ భారతదేశంలో ప్రాంతీయ పార్టీ ఎవరైనా కానీ ఇప్పుడు వరకు నాకు తెలిసిన రాజకీయ పరిజ్ఞానంలో ఒక కార్యకర్త చనిపోతే అది ఎలాగైనా కానీ 5 లక్షలు, 10 లక్షలు, 2 లక్షలు, లక్ష ఇచ్చిన సందర్భాలు ఎన్నో చూసాం. కానీ ఇక్కడ Pawan Kalyan గారు 55 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇచ్చి, అయినా మీకు డబ్బులు ఇస్తే నేను మీకు వెలగట్టినట్టు ఉంటుందని, మీకు ఏ ఆపద వచ్చినా సరే నేనున్నా, డబ్బులు ఇచ్చి చేతులు దులుపుకోట్లే, మీకు ఏ అవసరం ఉన్నా నాకు చేయండి అమ్మా, నేనున్నాను, నా పార్టీ ఆఫీస్ ఉందని నెంబర్లు ఇచ్చిన ఏకైక వ్యక్తి ప్రాంతీయ పార్టీలో ప్రపంచంలో నాకు తెలిసిన 55 లక్షలు ఇచ్చిన వ్యక్తి, ఏకైక వ్యక్తి Pawan Kalyan గారు. నిజంగా Janasena కార్యకర్తలు, Janasena లీడర్సు, వీర మహిళలు గర్వపడవలసిన విషయం ఇది.